హాయ్ అందరికీ. ఈరోజు మా బావ వాళ్ళు స్లాబ్ వేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. సో, అరేంజ్‌మెంట్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎర్లీ మార్నింగ్ 6:30కి ట్రక్ అయితే వచ్చేసింది. రెడీ మిక్స్ ట్రక్ అంటారనమాట దీన్ని. సో, ఈ అరేంజ్‌మెంట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అలాగే పైప్ లైన్ కనెక్షన్ అంతా కూడా పెట్టేశారు. మొత్తం ఫిక్స్ చేశారనమాట మిషన్‌కి. ఇక్కడ నుంచి పైప్ లైన్ పైకి కనెక్ట్ అవుతదనమాట. సో, నిజంగా చాలా సింపుల్, టైం సేవ్ అవుతది. అలాగే వర్కర్స్ అంత సేవింగ్ ఎక్కువ ఉంటదనమాట. సో, అందుకని మనకి సెకండ్ ఫ్లోర్‌లో స్లాబ్ కాబట్టి ఇలాగ మేము సెలెక్ట్ చేసుకున్నాము. అత్తయ్య వాళ్ళు, అలాగే అక్క వాళ్ళ మేమందరం కూడా పక్కింటి స్లాబ్ నుంచి మేము పైకొచ్చామనమాట. ఎందుకంటే అక్కడి నుంచి లోపల స్లాబ్ పైకి రావడం చాలా కష్టము. అలాగే ఈ పక్కింట్లో నుంచి పిల్లలందరూ కూడా పైన స్లాబ్‌కి షిఫ్ట్ అయిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. అలాగే పాస్టర్ గారు ప్రేయర్‌తో స్టార్ట్ అయిందనమాట. సో, ఇలాగ ఎర్లీ మార్నింగ్ అందరం ఫుల్ ఎగ్జైట్‌మెంట్‌తో హ్యాపీగా చాలా మంచిగా స్టార్ట్ అయింది. అలాగే ఈ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, ఏంటి అనేది అరేంజ్‌మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్‌గా ఫిక్స్ చేసుకుంటున్నారు. ఒకసారి మళ్ళీ అలాగే అందరూ ఇక్కడ ఫొటోస్‌తో స్టార్ట్ అయిపోయింది. అలాగే గ్రూప్ కాల్స్, వీడియో కాల్స్ కూడా బావ వాళ్ళు స్టార్ట్ చేసేసారనమాట. సో, ఇలాగా మార్నింగ్ స్లాబ్ వర్క్ అనేది స్టార్ట్ అయింది. ముందుగా పాస్టర్ గారితో ఇలా సిమెంట్ వేసి ముందుగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా ఎర్లీ మార్నింగ్ బ్లెస్సింగ్స్ చాలా మంచిగా ఫీల్ అవుతాం అనమాట. అలాగే బావ వాళ్ళ ఫ్రెండ్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. అన్న కూడా ఇట్లా సిమెంట్ వేసి మంచిగా ప్రేయర్ చేసి బ్లెస్ చేశారు. ముందుగా పెద్ద బావ వాళ్ళ ఫ్యామిలీతో సిమెంట్ వేయడం స్టార్ట్ అయిందనమాట. అలాగే రెండో బావ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కలిసి స్లాబ్ వేసుకుంటున్నారు కాబట్టి ముందుగా వాళ్ళు సిమెంట్ అనేది వేశారు. అలాగా వన్ బై వన్ ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి మేము ఇట్లా సిమెంట్ వేసామన్నమాట. నిజంగా మాకు చాలా కొత్తగా ఉంది. ముందుగా అందరికీ కూడా మా బావ వాళ్ళు ఇల్లు మంచిగా కట్టుకోవాలి అని మీరు బ్లెస్ చేయండి. చూసారా ఇక్కడ రెడీ మిక్స్ ఎంత చాలా సింపుల్‌గా చాలా బాగుంది. ఒక్క పూటలో అయితే అయిపోయిందనమాట స్లాబ్ మొత్తం కూడా. నిజంగా చాలా వండర్‌గా అనిపించింది. మాకు చాలా నచ్చింది. ఇక్కడ పక్కన స్లాబ్ నుంచి మా అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళ చెల్లి, అలాగే మా తోడికోడళ్ళు అందరు కూడా పక్క నుంచి వేశారనమాట. సో, ఇలాగా మార్నింగ్ స్లాబ్ అనేది మేము ఇట్లా కంప్లీట్ చేసుకున్నాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కలిసి ఇట్లాగా ఒక ఎంజాయ్‌మెంట్‌గా జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా మా బావ పిల్లలందరూ గోల భరించలేక అందరిని అటు షిఫ్ట్ చేసేస్తున్నారనమాట. సో, పిల్లలైతే ఫుల్ అదొక గేమ్ లాగుంది వాళ్ళకి. అడ్వెంచర్‌గా ఫీల్ అయ్యారు. నిజంగా పిల్లలు, పెద్దవాళ్ళు అందరం కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసామన్నమాట ఇక్కడైతే. సో, ఇలా చూసారా క్లైమేట్ కూడా చాలా మంచిగా ఉంది, కూల్‌గా. సో, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.